హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ dsc మిత్రులారా, అందుకోండి ANU PUBLICATION ఫలాలు. ANU PUBLICATION మీకోసం ఎన్నో కార్యక్రమాలను విజయవంతంగా చేసి మీకు జాబు రావటంలో గత రెండు వేల ఐదు నుండి రెండు వేల ఆరు dsc నుంచి నిరంతరాయంగా ఇదే ఉత్సాహంతో మీకోసం పనిచేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ANU PUBLICATION సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, వైరల్ చేయండి. ప్లే స్టోర్కి వెళ్ళి యాప్ ANU PUBLICATION యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ANU PUBLICATION app is the the best app in the state. చాలా మంది సర్చింగ్ చేసి రకరకాల యాప్లు సర్చింగ్ చేసి చివరికి ANU PUBLICATION యాప్ వైపు వస్తున్నామని నిన్న నిన్న నాకు కాల్ చేసి చెప్పడం జరిగింది. Yes, that is the dedication. That is ఎందుకు కారణం ఏంటంటే మిగిలిన యాప్ల కంటే, మిగిలిన బుక్స్ కంటే మనం క్వాలిటీలో కానీ ఎందుకు ముందంజలో ఉన్నామంటే, I am the educator. I am the educator. I came from D S C. I got two post in my district. నిర్మోహమాటంగా చెప్తున్నాను, హోటల్లో టిఫిన్ బాగుండాలి, ఫుడ్ బాగుండాలంటే ఆ హోటల్ మేనేజ్ చేసేటటువంటి వాడికి వంట మాస్టర్ అయి ఉండాలి, వంట మాస్టర్ అయి ఉండాలి. ఆర్టీసీ బస్సు గమ్యానికి చేరాలంటే ఆ డ్రైవరు అంతకుముందే ప్రొఫెషనల్ అయి ఉండాలి. లారీలు, ఆటోలు, రకరకాల ఇవన్నీ కూడా ఆ నడిపి ఉండాలి. వాటిలో నిష్ణాతులై ఉండాలి, నిష్ణాతులై ఉండాలి. అలాంటి వాళ్ళు మాత్రమే, అలాంటి వాళ్ళు రన్ చేసినప్పుడు మాత్రమే ఆ వ్యవస్థ టాప్లో ఉంటుంది. ఎస్, నేను ఈ వ్యవస్థలో ఇన్ని సంవత్సరాలు నిరంతరాయంగా మీకు సర్వీస్ అందించడానికి కారణం ఏంటంటే కారణం ఏంటంటే ప్రతిరోజు అప్డేట్ అయిపోతాం. ప్రతిరోజు ఏది కొత్త యాప్ ఏమొచ్చింది, కొత్త టెక్నాలజీ ఏమొచ్చింది, కొత్త కొత్త విధానాలు ఏమొచ్చినాయి, పిల్లలకి ఏ విధంగా simple techniques simple techniques simple సాధారణమైనటువంటి పరిభాషలో ఏ విధంగా అందించాలని ఎప్పటికప్పుడు మేము మా టీము, నేను ఎప్పటికప్పుడు పరిశోధన చేస్తూ ఉంటాం అన్నమాట. పరిశోధన చేస్తూ ఉంటాం. That is educate. ఒక ఎడ్యుకేటర్కే చెల్లుతుంది.
అన్ఎడ్యుకేటెడ్కి ఎంత తెలుస్తుంది చెప్తు తెలుస్తుంది? ఎప్పటికప్పుడు కమర్షియల్ గా చూసుకోవటం, ఏ వీడియోస్ చూసుకోవటం, ఏముందా లేదా చూసుకోవటం అది వాళ్ళకి తెలియదు అన్ఎడ్యుకేటెడ్. కాబట్టి మిత్రులారా, అందువల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్జిటి అండ్ స్కూల్ అసిస్టెంట్ మిత్రులకు నాకు ప్రతి ఒక్కళ్ళు కనెక్ట్ అవుతున్నారు, ప్రతి ఒక్కళ్ళు కనెక్ట్ అవుతున్నారు. That is the main important reason, that is the main important reason. Okay, దీనిలో భాగంగానే ప్రతిరోజు మ్యాథమెటిక్స్ టెన్త్ క్లాసు మ్యాథమెటిక్స్ చెప్పిస్తున్నాము. At the same time English medium వాళ్ళు కూడా వదలుకోకుండా నిన్నటితో ఐసిటి పెట్టేశాము, చూసుకోండి అందరూ. స్కూల్ అసిస్టెంట్ ఎస్జిటి వాళ్ళు అందరూ కూడా ఐసిటి ఇంగ్లీష్ మీడియం. అదేవిధంగా tenth class physics English maximum physics part over completed. Next రేపు బుధవారం నుంచి ఒక excellent excellent professionals mathematics English medium mathematics, Telugu medium mathematics simultaneous జరుగుతూ ఉంటుంది. ఇంగ్లీష్ మీడియం మ్యాథమెటిక్స్ మాస్టర్ బుధవారం రోజు ప్రతిరోజు ఐదు గంటలు మీకు టీచింగ్ జరుగుతుంది. Especial English medium. Telugu medium వాళ్ళైతే డైలీ మ్యాథ్స్ జరుగుతూ ఉంటుంది. ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి మాత్రం అది కంప్లీట్ చేసేస్తాం. నెక్స్ట్ రేపు మాపు నోటిఫికేషన్ నోటిఫికేషన్ నేను చెప్పాను ఆల్రెడీ, పద్నాలుగు పదిహేను లోపు నోటిఫికేషన్ రెడీ అవుతుంది. అంటే ఒక ఏమైనా టెక్నికల్ సమస్య వస్తే ఒక నాలుగైదు రోజులు అటు ఇటు లేట్ అవుతుంది. రావటం అనేటటువంటి పక్కా, రావటం అనేటటువంటి పక్కా. కాబట్టి మీరు చేయాల్సింది ఏంటంటే చదవండి. ఎస్, నా మాట నా పిలుపును అందుకుని ప్రతి ఒక్కళ్ళు కూడా బుక్స్ రోజుకు ఒక వెయ్యి మంది అభ్యర్థులు బుక్స్, అదే విధంగా వీడియోస్ ఇవన్నీ చూస్తున్నారు మీరు. యాప్ ఏ విధంగా డెవలప్ అవుతుందో, అదేవిధంగా మన ఛానల్ ఏ విధంగా గ్రోయింగ్ అవుతుందో మీరందరూ చూస్తున్నారు. కాబట్టి నా పిలుపును అందుకుని రెండు తెలుగు రాష్ట్రాల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో నాకు రెండు రెండు కళ్ళు లాంటివి, రెండు రెండు కళ్ళు లాంటివి. ఏ కన్ను ఇంపార్టెంట్, ఏ కన్ను అన్ఇంపార్టెంట్ అని మనం చెప్తామా? చెప్తామా? చెప్పలేము. కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థుల్ని డెవలప్ చేసి వారికి జాబ్ ANU PUBLICATIONS ద్వారా జాబ్ తెప్పించడమే మా టీం యొక్క లక్ష్యం. సో దానికి ఎంత స్థాయిలోనైనా ఏ స్థాయిలోనైనా కృషి చేస్తూ కృషి చేస్తూ మీ ముందుకు తీసుకొస్తున్నాము. సింపుల్ టెక్నిక్స్ ఎంత కఠినంగా ఉన్నప్పటికీ ఛాలెంజెస్ అంటే నాకు చాలా ఇష్టం, ఛాలెంజెస్ అంటే నాకు చాలా ఇష్టం. ఎంత కఠినంగా ఉన్నప్పటికీ నేను చెయ్యలేను, నేను చెయ్యలేను అనేటటువంటిది ఎప్పుడైతే మీ మైండ్ లో వస్తుందో ఆటోమేటిక్ గా నెగిటివ్ వైబ్రేషన్స్ మీ బాడీలోకి వెళ్ళిపోతుంది. ఎంత కఠినమైనా మీరు చేసినా చేయకపోయినా I can do, I can do, నేను చెయ్యగలను అనేటటువంటి పాజిటివ్ వైబ్రేషన్స్ మీ బాడీలోకి వెళ్తే then automatic గా మీకు సక్సెస్, ఆటోమేటిక్ గా సక్సెస్, ఆటోమేటిక్ గా సక్సెస్ వచ్చేస్తుంది. కాబట్టి మీరేం చేస్తారంటే మిత్రులారా, మిత్రులారా నెగిటివ్ భావాలను పెంచుకోవద్దు. ఎవడైనా మీ ఫ్రెండ్స్ కానీ, మీ చుట్టాల్లో కానీ, మీ ఇంట్లో కానీ నెగిటివ్ వీళ్ళు చొప్పించాలని చూసేటటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని ఎలిమినేట్ చేసేసేయండి, వాళ్ళని మీ నుండి దూరం చేసేసేయండి, పర్లేదు. ఎందుకంటే మీరు బాగుపడటం కోసం మీకు నష్టం జరిగితే ఏ స్థాయిలోకైనా, అది మీ మీ భార్య కావచ్చు, మీ పిల్లలు కావచ్చు, మీ తల్లిదండ్రులు కావచ్చు, మీ చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, హూఎవర్ ఎవరైనా కావచ్చు, మీకు నష్టం చేయాలి అని అనుకుంటే తీసి పడేయండి. ఎందుకంటే మీకు నష్టం, మీరు మీరు బాగుపడాలి. మీరు బాగుపడటం వల్ల ఏమవుతుందంటే పది మంది బాగుపడతారు. మీ ఎఫెక్ట్ పది మంది మీద పడుతుంది, మీ ఎఫెక్ట్ చాలా మంది మీద పడుతుంది. అందువల్ల మిమ్మల్ని నాశనం చేయాలని చూస్తుంటే మీ ప్రభావం మిగతా సమాజం మిగతా సమాజంలో ఉన్నటువంటి వ్యక్తుల పైన పడుతుంది అన్నమాట. కాబట్టి మీకు ఎవరైనా అడ్డు వస్తే వాళ్ళ అడ్డు తొలగించుకోండి, వాళ్ళ వాళ్ళ దూరంగా పెట్టేసేయండి. వాళ్ళ మీ మీరు ఒక స్థాయికి వెళ్ళేదాకా వాళ్ళు రానియద్దు. ఆ విధంగా మీరు చేయండి. ఓకే, ఈ మరి మీరు టెట్లో ఎందుకు ముం వెనుకపడుతున్నారు? టెట్లో ఎందుకు వెనుకబడుతున్నారు? డిఎస్సిలో డిఎస్సిలో పోస్ట్ రాకపోవటం టెస్ట్ టెట్టే ప్రధానమైన కారణం. డిఎస్సిలో పోస్ట్ రాకపోవటం టెట్టే ప్రధానమైన కారణం. సిలబస్లో ఏమైనా మార్పు ఉంటుందని అడుగుతున్నారు. ఏమయ్యా సిలబస్లో మార్పు ఏముంటుంది? టెన్త్ న్యూ చదువుకోవాలి అంతే. సిలబస్ లో మార్పు అంటే టెన్త్ న్యూ ఉంటుంది, టెన్త్ న్యూ మీకు ఇస్తున్నాం, మీకు సపరేట్ గా టెన్త్ న్యూ అందరికీ ప్రతి ఒక్కరు మా దగ్గర ఉన్నటువంటి ఎంతమంది యాప్ తీసుకున్నారో, ఎంతమంది బుక్స్ తీసుకున్నారో వాళ్ళందరూ యాప్ లో వాళ్ళందరికీ టెన్త్ చెప్పిస్తున్నాం, అయిపోయి టెన్త్ అయిపోయింది. అదేవిధంగా బుక్స్ తీసుకున్నటువంటి అభ్యర్థులు సపరేట్ గా టెన్త్ పంపిస్తున్నాం, న్యూ టెన్త్ న్యూ టెన్త్. ఈ ఈసారి న్యూ టెన్త్ నుంచి ఎక్కువ క్వశ్చన్స్ రావడానికి అవకాశం ఉంది. ఇంకోటి కూడా నేను చెప్తున్నాను, ఇంకోటి కూడా ఫిజిక్స్ నుంచి ఒక ఎనిమిది యూనిట్లు, బయాలజీ నుంచి ఒక ఐదు యూనిట్లు, టెన్త్ లో ఉన్నటువంటి యూనిట్లు ఫిజిక్స్ నుంచి తెలుగు మీడియంలో ఎనిమిది, ఇంగ్లీష్ మీడియంలో ఎనిమిది, బయాలజీలో తెలుగు మీడియంలో ఐదు, ఇంగ్లీష్ మీడియంలో ఒక ఐదు, హిస్టరీలో తెలుగు మీడియంలో ఐదు, ఇంగ్లీష్ మీడియంలో ఐదు, ఎకనామిక్స్ లో తెలుగు మీడియంలో ఐదు, ఇంగ్లీష్ మీడియంలో ఐదు, సివిక్స్ లో తెలుగు మీడియంలో ఐదు, ఇంగ్లీష్ మీడియంలో ఐదు, జాగ్రఫీలో తెలుగు మీడియంలో ఏడు, ఇంగ్లీష్ మీడియంలో ఏడు. ఈ విధంగా యూనిట్లు ఉండే న్యూ టెన్త్ లో వాటిని కూడా మేము ముందుకు తీసుకొస్తున్నాము. కాబట్టి ప్రతి అభ్యర్థి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి అభ్యర్థి, అదేవిధంగా మ్యాథమెటిక్స్ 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 తెలుగు మీడియంలో పద్నాలుగు, ఇంగ్లీష్ మీడియంలో పద్నాలుగు, తెలుగు పన్నెండు యూనిట్లు, తెలుగు పన్నెండు యూనిట్లు. సో ఈ విధంగా టెన్త్ క్లాస్ని, న్యూ టెన్త్ ని మీ ముందుకు తీసుకొచ్చాము. కాబట్టి మీరు చదవాలి, చదవాలి. నలభై ఐదు రోజులు, నలభై ఐదు రోజులు is not criteria. ఇప్పటి నుంచి చదవండి. నోటిఫికేషన్ తో సంబంధం లేదు, అది ఎప్పుడైనా రావచ్చు, పది రోజులు అటు ఇటుగా రావచ్చు, చదవండి. సిలబస్ లో మార్పు లేదు. న్యూ టెన్త్ ఒకటి చదువుకుంటే మిగతా అన్ని కూడా న్యూనే కాబట్టి నైన్త్ క్లాస్ వరకే న్యూ టెన్త్ ఒకటి యాడ్ చేస్తున్నాము. న్యూ టెన్త్ చదువుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ పాత వాళ్ళు కూడా తీసుకోండి. ఇంకోటి కూడా నేను చెప్తున్నాను, టెట్లో మీకు స్కోరు రాకపోవడానికి కారణం ఏంటంటే మీరు పదే పదే అచ్చంగా అకాడమీ బుక్స్ మీద ఆధారపడి ఉండటం. ప్లీజ్ మమ్మల్ని నోట్ చేసుకోండి. తక్కువ టైంలో టెక్స్ట్ బుక్ చదవండి, ఒకసారి చదవండి, చదవద్దు అంటలే, ఎందుకంటే చదవకపోయినా పర్లేదు, ఎందుకంటే మేము టెక్స్ట్ బుక్ మక్కికి మక్కి ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నాం యాప్లోనూ. మీరు మేము ఇచ్చినప్పుడు మీరు అనవసరంగా ఆ ప్రయోగాలు, రకరకాల జిగ్జాగ్ మీకు తెలుసా అవన్నీ మేము ఇస్తున్నాం కదా క్రోడీకరించి. మరి వీటన్నింటినీ వదిలేసుకుని మీరు టైం ఎక్కువ టైం ఎక్కువ తీసుకుని అనవసరంగా why should why should go unnecessary. కాబట్టి టెక్స్ట్ బుక్ టెక్స్ట్ మన బుక్స్ చదవకుండా టెక్స్ట్ బుక్కే చదివిన వాళ్ళకి పోస్ట్ రావాలి ఎక్కువ మందికి, ఎక్కువ మందికి. ఎందుకంటే తక్కువ టైంలో తక్కువ టైంలో అను బుక్స్ మీకు చాలా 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 మార్గదర్శకంగా, అదేవిధంగా ఉద్యోగంలో ఉద్యోగంలో మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్ళడానికి చాలా బాగా ఉపయోగపడుతున్నాయి. సిలబస్ లో మార్పు లేదు. Telugu medium and English medium Anu brand గుర్తుపెట్టుకోండి. Telugu medium English medium Anu brand patent. Telugu medium English medium at the same time app Telugu medium English medium. అదేవిధంగా ఇవి books at the same time school assistant వరకు టెన్త్ ఇంటర్తో సహా ఇంగ్లీష్ మీడియాన్ని ఏర్పాటు చేశాము. మీరు అందుకోండి, మీరు ఉపయోగించుకోండి. మీరు ఏంటంటే ఒక రెండు మూడు వేలు మాది కాదు, ఒక నా మూడు నాలుగు వేలు మాది కాదు అనుకోండి, then ఆటోమేటిక్గా మీకు వస్తుంది, మీకు వస్తుంది. మేమేమి మీ మిమ్మల్ని వేలల్లో వేలల్లో ఏమీ వసూలు చేయట్లేదు, పెద్ద పదివేలు ఐదు వేలు ఏమీ వసూలు చేయట్లేదు. మీ పేదరికాన్ని, మీ బాధల్ని, మీ ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని మేము ముందుకెళ్తున్నాము. కాబట్టి ఈవెన్ దో జిఎస్టి పద్దెనిమిది పర్సెంట్ పెంచినప్పుడు అన్నిటికీ ఐదు పర్సెంట్ పద్దెనిమిది పద్దెనిమిది పర్సెంట్ రెండు స్థాయిలు ఉన్నాయన్నమాట. ఐదు మనం ఐదు పర్సెంట్లో వెళ్ళాలి, ఈసారి పద్దెనిమిది పర్సెంట్లోకి వెళ్ళామన్నమాట. కాబట్టి రేట్లు కూడా పెరిగినాయి, బుక్స్ రేట్లు కూడా పెరిగినాయి, పేపర్ రేట్లు కూడా పెరిగినాయి. కాబట్టి మీరు దీన్ని గ్రహించి ఈ ఉదాహరణకి ఈరోజు యాప్ ఈరోజు యాప్ పేపర్ వన్ రెండు వేలు పంతొమ్మిది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఈ యాప్ అన్ని వీడియోస్ ఉన్నాయి, టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. టెస్ట్ సిరీస్ మీరు సపరేట్ తీసుకోవస్తున్నా. Next physical science physical science పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, బయో బయాలజికల్ సైన్స్ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, అదేవిధంగా ఎస్ఏ మ్యాథ్స్ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, ఎస్ఏ సోషల్ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, ఎస్ఏ ఇంగ్లీష్ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, ఎస్ఏ తెలుగు పద్నాలుగు వందల తొంభై తొమ్మిది. So this is the this is the price of app. కాబట్టి ఒకసారి మీరందరూ కూడా ఈ వీడియో చూసినటువంటి ప్రతి వాళ్ళు షేర్ చేయండి, వైరల్ చేయండి. యాప్ని ప్లే స్టోర్కి వెళ్ళి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు మీ ఇంట్లోనే కూర్చుని మీరు జాబ్ సంపాదించుకునే విధంగా నేను మేము ఏర్పాటు చేసాము. ఆఫ్లైన్కి వెళ్ళాలంటే ఆఫ్లైన్ వెళ్తే కూడా మంచిదే, ఆఫ్లైన్కి వెళ్ళటం కూడా మంచిదే. నేను మంచిదే అని చెప్తాను. నేను కూడా dsc చేసేటప్పుడు ఆఫ్లైన్ కోచింగ్కి వెళ్ళాను. కాబట్టి ఆఫ్లైన్ ఇటు ఆన్లైన్ మన బుక్స్ మీ దగ్గర పెట్టుకుంటే these are the weapons to get job. Weapons ఈ ఒక బుల్లెట్ లాగా మీకు ఉపయోగపడతాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మీరు దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కళ్ళు ఫాలో అవ్వాల్సిందిగా కోరుతున్నాను. మిత్రులరా, ఈ విధంగా ఒక డెడికేషన్ పనిచేయండి. ప్రతిరోజు మార్నింగ్ లేచి నీరసించుకోకుండా ఈ రోజు ఏంద్రా బాబు ఇంత సమస్యగా ఉంది, ప్రతిరోజు మీకు అనుకూలంగా ఉండదు. దరిద్రులు ఎదురుపడుతూ ఉంటారు, సన్నాసులు ఎదురుపడుతూ ఉంటారు, మంచోళ్ళు ఎదురుపడుతూ ఉంటారు. సొసైటీలో రకరకాల వ్యక్తులు ఉంటారు. మిమ్మల్ని చూసి ఓర్వలేనటువంటి వాళ్ళు ఉంటారు, మిమ్మల్ని మిమ్మల్ని ఇబ్బంది పెట్టాల్సినటువంటి వాళ్ళు ఉంటారు, పెట్టేటటువంటి వాళ్ళు ఉంటారు. మిమ్మల్ని మిమ్మల్ని చూసి మీ ఎదుగుదల చూసి ఓర్వలేనటువంటి వాళ్ళు ఉంటారు. రకరకాల వ్యక్తులు ఉంటారు. వాళ్ళందరినీ వాళ్ళ వాళ్ళతో మీరు గొడవ పడవద్దు. మీ గురించి బ్యాడ్గా చెప్తున్నా అంటే పిచ్చి కుక్క పిచ్చి కుక్క ఎట్లా అయితే ఇప్పుడు మనం పిచ్చి కుక్క జోలికి లేదా బజార్ కుక్కల జోలికి మనం వెళ్తామా? బజార్ కుక్కల జోలి మనకి మనం వెళ్తామా? దా అది దాని జోలికి అది మనకు కాటేస్తుంది. అది అరుస్తూ ఉంటుంది, మనం వెళ్ళిపోతూ ఉండాలి అంతే, that's all. అది అరుస్తూ ఉంటుంది, దాని నోరు సొల్లు పడేదాకా అరుస్తూనే ఉంటుంది. అది అరుస్తుందని మనం వెళ్ళే గమ్యాన్ని మనం ఆపుకుంటామా? కాబట్టి అసలు ఎదటోడు మీ గురించి చెడ్డగా మాట్లాడుతున్నా అంటే వా వాడు మాట్లాడుతున్నాడంటే మీరు ఎదుగుతున్నారని అర్థం. వాడు మీ వెనక మాట్లాడుతున్నారంటే ఆడి వెనకబడి వెనకబడి ఉండాలని అర్థం. మీ వెనుక బ్యాడ్ గా మాట్లాడుతున్నారంటే వాడు వెనకబడి ఉన్నాడని అర్థం.
నీ నిన్ను నీ గురించి రకరకాల వాళ్ళకి చెబుతున్నారు అంటే నిన్ను చూసి ఈర్ష్యపడుతున్నా అంటే నీ ఎదుగుదల, నువ్వు ఏ స్థాయిలో ఎదుగుతున్నావో వాడికి అర్థమైపోయింది. కాబట్టి వాడిని చూసి నవ్వుకోండి, అంతే తప్ప వాడిని ఏమనొద్దు. వాడు చెప్పుకోని, అట్లా చెప్పుకోని. ప్రతి ఒక్కరు రక రకరకాల వ్యక్తులు ఉంటారు సొసైటీలో. వాళ్ళందరినీ మనం ఎలిమినేట్ చేసుకుంటూ ఎలిమినేట్ చేసుకుంటూ పెట్టుకోలేదు. ప్రతి ఒక్కరితో మీరు గొడవ ఎక్కడైతే ఎంతమందితో పెడతారు పడతారు, మీరు గొడవ పడిన కూడా కూడా ఇంకా రెచ్చిపోతాడు. వాటి గురించి మాట్లాడుతూ వదిలేసేయండి, వాడు ఎవడో నాకు తెలియదు అనండి. సపోజ్ ఈవెన్ మీ కజినే అనుకో, నీ గురించి బాగా నీ నీ గురించి చెడ్డగా మాట్లాడుతున్నాడు, నీ కజినే, నీ సొంత బాబాయ్ కొడుకే, లేదా నీ సొంత పెదనాన్న కొడుకే, నీ సొంత ఇంటి ఇంటి మాట వాళ్ళే నీ గురించి బ్యాడ్ గా మాట్లాడుతూ వదిలేసే. పిచ్చి కుక్క కూడా వదిలేసేటమే. ఆడు పిచ్చి కుక్క మాట్లాడుతున్నాడు, ఎందుకంటే నా ఎదుగుదల చూసి వాడు ఓర్వలేకపోతున్నాడు. కాబట్టి వాడిని వదిలేసి వాడి గురించి మాట్లాడొద్దు. మీరు ఎక్కడ కూడా వాడి గురించి డిస్కస్ చేయొద్దు. వాడు ఇంతే, వాడు నీ ఎదుగుదల చూసి ఓర్వలేకపోతున్నాడు, నీకు ఉద్యోగం రావడం వాడు వాడు ఓర్వలేకపోతున్నాడు, వదిలేసి వదిలేసేయండి మిత్రులారా. మీ పని మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ గా చేస్తే ఏ ప్రపంచంలో ఏ శక్తి కూడా మిమ్మల్ని ఆపలేదు. అన్డౌటెడ్ ఇష్యూ. మీరు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా హాఫ్ నాలెడ్జ్తో కొంత కొంత చేయటం వల్ల మీరు వెనుకబడుతున్నారు. మిమ్మల్ని కరెక్ట్ కరెక్ట్ చేసేట చేసేటటువంటి వాళ్ళు మీకు లేక మీరు వెనుకబడిపోతున్నారు. నా పోటోడు చెప్పినటువంటి మాటలు విని చాలా మంది పైకి వస్తున్నారు. విన్నటువంటి మూర్ఖుడు ఉండాల్సి వచ్చే మూర్ఖుడు మూర్ఖుడు అంటే ఎవడంటే, నేను పట్టిన కుందేలకే నాలుగే కాళ్ళు, నేనే గొప్ప, నేనే నా నా తెలివితేటలకి కంటే మిగిలినటువంటి వాళ్ళ తెలివితేటలు చాలా తక్కువ అని వాళ్ళు వాడు కోరుకునేవాడు, వాడినే వాడు వాడి శక్తి సామర్థ్యాన్ని ఎక్కువ చూసి మాట్లాడేటటువంటి వాడు మూర్ఖుడు మూర్ఖుడు. కాబట్టి మీరు మూర్ఖత్వంగా ఉండొద్దు, మీరు మూర్ఖత్వంగా ఉండొద్దు. నా దృష్టిలో ఎవడు కూడా పనికిరాని వాడు లేడు ఈ లోకంలో. తల్లి గర్భం నుంచి నువ్వు బయటకు వచ్చావంటే నువ్వు ఆక్సిజన్ తీసుకుంటున్నావు, అదేవిధంగా రకరకాల వాతావరణానికి అలవాటు పడ్డావు, ఇమ్మీడియట్ గా అడ్జస్ట్ అయిపోయావు. నువ్వు తల్లిపాలో లేదా ఇంకొక రకమైనటువంటి ఫుడ్ తీసుకుంటానికి అలవాటు పడ్డావు. ఎప్పుడైతే ఇవన్నీ చేసావో ప్రకృతిలో ఆటోమేటిక్గా నీకు నాలెడ్జ్ ఉంది. నాలెడ్జి ఇలాంటి అడ్జస్ట్ కానటువంటి శిశువులు మన చాలవు, బ్రతకలేవు.
నువ్వు ఈ స్థాయి వరకు ఇరవై సంవత్సరాల నుంచి నలభై నాలుగు సంవత్సరాల వరకు నీవు కష్టపడి ఈ స్థాయికి వచ్చావో then ఆటోమేటిక్గా you are the great, you are the great. నిన్ను నీవు ప్రేమించుకో, నిన్ను నీవు ప్రేమించుకో, నిన్ను వేరే వాడితో పోల్చి చూసుకోవద్దు ఎప్పుడు కూడా. వాళ్ళలో ఉన్నటువంటి మెరిట్స్ ఉంటాయి, వాళ్ళలో ఉన్నటువంటి డిమెరిట్స్ ఉంటాయి. నీలో మెరిట్స్ ఉంటాయి, నీలో డిమెరిట్స్ ఉంటాయి. నీలో ఉన్నటువంటి మెరిట్స్ మాత్రమే చూడు, నీలో ఉన్నటువంటి ఆ మెరిట్స్ మాత్రమే పెంచుకో. ఆ ఆటోమేటిక్ ఎప్పుడైతే నీలో ఉన్నటువంటి ఆ మెరిట్స్ ని పెంచుకుంటూ ఉంటావో ఆటోమేటిక్ గా నీలో ఉన్నటువంటి ఆ మైనస్ లో లేదా ఆ డిమెరిట్స్ అనేటటువంటి గ్రాడ్యువల్ గా తగ్గి తగ్గిపోతాయి, పూర్తిగా తగ్గవు సుమా. ఎవరిలో కూడా డిమెరిట్స్ లేవు అనేటటువంటిది అంటే పొరపాటు, మైనస్ లేవు అంటే పొరపాటు. ప్రతి ఒక్కరి చేతిలో కొన్ని, ప్రతి ఒక్కళ్ళలో ఏదో కొన్ని వీక్ పాయింట్స్ ఉంటాయి. భయపడతాం, భయం అనేటటువంటి ఒక వీక్, ఒక్కొక్క వీక్ పాయింట్. వాడు చదివినప్పటికీ కూడా వాడు భయపడుతూ ఉంటాడు, వాడు టెన్షన్ పడుతూ ఉంటాడు, వాడు టెన్షన్ పడుతూ ఉంటాడు, భవిష్యత్తును ఊహించి భయపడుతూ ఉంటాడు. అవన్నీ వాడి వీక్ పాయింట్స్. Thank you.